ఆనంద్, ఆనంద్, రాధా, అమ్మ రాధా, త్వరగా అంటే టైం అవుతుంది. Very good. అమ్మా రాధా,
నీ హంబుల్ సర్వెంట్ ఈ బాబాయ్ ఉండగా నువ్వు తంబురం అయితే ఎందుకు? ఇలా ఇవ్వు.
పర్వాలేదు బావా.
ఇవ్వమంటే
అలాగే ఉండమ్మా. ఏమేవు నిన్నే అలాగా.
ఏమండి?
ఇప్పుడు మన అమ్మాయి ఎలా ఉంది? సాక్షాత్తు సంగీత సరస్వతి లాగుంది.
లక్ష్మణండి.
నీ ముఖం సంగీతానికి లక్ష్మికి పోతే ఇక్కడదే.
అన్ని మన అమ్మాయిలోనే కుదిరాయి.
పని పని.
ఏమండి, ఈ క్యారియర్ లో పలహారం భోజనం అన్ని సర్దాను, దారిలో ఆకలేస్తే అవే తినండి.
Very good. వేదింటాం.
ఏమండి, సంగీత సభలకు వెళ్తు.
చూడ మానేశారా?
ఏమండి?
తుపాకీ మామయ్య చేతులు తోటలు నా చేతిలో ఉంటాయి.
మేము బయలుదేరగానే నేను పిలుస్తున్నా చూడు, ముద్దు పేరు అనమంటానంటే
అబ్బా, ఇప్పుడు ఎందుకండి? జయం జయం.
దిగ్విజయం. పదండి ఇంకా.
బావా ఇది తీసుకోండి.
పద పద పద.
జగమంతటా నాదమయం హలనే వేరాగమయం నవరాగ రాగిణి యోగమయం.
జగమంతటా నాదమయం హృదయాలనేలే రాగమయం నవరాగ రాగిణి యోగమయం జగమంతటా. ఆ ఆ ఆ జగమంతటా నాదమయం.
నాలో నీలో వేదన ఒకటే, నాలో నీలో వేదన ఒకటే,
వేదనలోని సాధన ఒకటే, వేదనలో
గీతం ఒకటే,
సంగీతానికి స్వర్గం ఒకటే.
జగమంతటా నాదమయం హృదయాలనే వేరాగమయం నవరాగ రాగిణి యోగమయం జగమంతటా నాదమయం. ఆ గమదని ని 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 దని ని దని ని దని ని దని ని మదని
గమదని రి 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 దని రి దని రి దని గరి గరి సని దని సా.
ఆ
ఆ
ఆ
గమదని రి గ ని రి ని గరి గ సా.
దని ద మదని దని ద
సని ద సని ద సని ద మ గమని.
ని రి దని ని మద గమదని రి.
ఆ
ఆ ఆ జగమంతటా.
ఇక సంగీత సభల పోటీల్లో సమవుజ్జీలుగా నిలిచిన ఈ చిరంజీవులిద్దరూ ఇద్దరే ఉద్దండులు. అయినా మొదటి బహుమానం ఒకటే ఉంది గనుక దాన్ని చిరంజీవి వేణుకివ్వడానికి నిర్ణయించాము.
అధ్యక్షులకు సభాసదులకు నమస్కారాలు. మీరు నా పట్ల చూపిన గౌరవానికి అభిమానానికి కృతజ్ఞుడు. శాస్త్రీయ సంగీతానికి ఆదరణ సన్నగిల్లుతున్న ఈ రోజుల్లో శ్రీ రాధాకుమారి గారి ప్రజ్ఞ నన్ను పరవశుణ్ణి చేసింది. సభా మర్యాదను అతిక్రమిస్తున్నానని గాని, పండితులను రసికులను కించపరుస్తున్నాననిగా గాని మీరు భావించకుండా ఉంటే నాకిచ్చిన ఈ బహుమతిని మీ అందరి అనుమతితో చిరంజీవి రాధాకుమారికి ఇవ్వాలని ఉంది.
అంగీకరిస్తున్నాం.
అమ్మా, పర్వాలేదు తీసుకో.
ఏమే, మన నాటక కంపెనీలకి పనికొచ్చేలాగున్నారు, పరిచయం చేసుకుందాం పద.
కరెక్ట్.
నమస్కారం గురుదేవ.
అధైర్యపడకు తల్లి, నువ్వు ఇంకా సాధన చేద్దుగా.
వీరు మా గురుదేవులు.
ఓ, నమస్కారం అండి.
నమస్కారం బాబు.
Congratulations mister Venu, congratulations. జడ్జిలను బతికించావు.
లేకపోతే ఈ తుపాయి గుడ్లకు ఠా ఠా ఠా. Meet my uncle colonel Kondalarao, Radha's father.
Oh, pleased to meet you.
Thank you sir.
మీదేమున్నారా?
Vijayawada.
Vijayawada. What? Vijayawada? మా విజయవాడ, Same our Vijayawada.
మా Vijayawada. Our Vijayawada.
మీలాంటి వారు ఇంతకాలం విజయవాడలో ఉండటం,
మా కనవలో పోవటం సర్ప్రైజింగ్, సర్ప్రైజింగ్.
అదేనండి ఆంధ్రదేశం. తెలివిగల వాళ్ళ మీద అంత చెత్త తల్లి తెలియనట్లు నటించడమే వాళ్ళ తెలివితేటలు.
Very good, very good. మీరెవరు?
మేము నాటక కళాకారులు.
మాది lucky travelling theatre. The proprietor mister Govindaiah, my father.
మీరు మా సన్ చిక్కేశ్వరరావు, పబ్లిసిటీ.
మీరు మీ హీరోయిన్ అండి?
అదేంటండి, మా కంపెనీ డైరెక్టర్ నా భార్య గారు.
She my wife.
అంత కుటుంబ పరిశ్రమ అని చెప్పండి. చాలా బాగుంది. మా లాడ్జికి రండి, సావకాశంగా మాట్లాడుకుందాం.
సంతోషం.
రైట్, వస్తాం మరి. నాకు కూడా నాటకాలంటే మా చేత సరదా అండి. ఆ రోజుల్లో ఘటోత్కచుడు, కీచకుడు, దుర్యోధనుడు ఇత్యాది వేషాలు వేసి జనాన్ని అదరగొట్టేవాడిని.
ఇప్పుడు మాత్రం ఏం పోయింది?
ఇప్పుడు ఇంకా
లేదండి, మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ నాకే వేషాలు వేయాలనిపిస్తోంది.
ఏం లేదండి, వెనక రోజుల్లో మా ఆవిడ కూడా హిడింబ, శూర్పణఖ, తాటకి ఇత్యాది వేషాలు వేసి హాల్ రేకులు బద్దలు కొట్టేది.
Correct correct.
మా వారు కూడా కుచేలుడు వేషం వేసేవారండి.
కనిపిస్తున్నాడుగా పర్సనాలిటీ.
రేపు చూస్తారుగా బెజవాడలో దైవపాఖ్యాన నాటకంలో గైడు దంచుతాను దంచుతాను పట్టుకొని.
ఏంటి బెజవాడలో నాటకం ఉంది ఏమిటి?
అవునండి, ఆ నాటకానికి మీరే అధ్యక్షులు.
నాకెందుకయ్యా ఈ అధ్యక్షత పదవులు? ఇప్పటికే ఆ సంగీత కళాశాలతో నానా అవస్థ పడుతున్నాను. కావలిస్తే మీకు మరో విధంగా ఏ విధంగా సహాయం చేస్తాను.
చాలా అదే 10,000.
చాలా thanks అండి.
సెలవు, వస్తామండి.
ఇంకా మన పంట పడింది.
మామయ్య, రాధ నాకేమవుతుంది?
అదేమిట్రా?
అది లేదు ఇది లేదు, రాధ నాకేమవుతుందో చెప్పు.
ఏమవుతుంది? పెళ్లి చేసుకుంటే పెళ్ళం అవుతుంది.
అవునా? నా కాబోయే భార్య నా ఇష్టం వచ్చినట్టు నేను తయారు చేసుకోవాలా అక్కర్లేదా?
తప్పకుండా చేసుకోవాలి.
అయితే రాధ వేణు దగ్గర సంగీత సాధన చేయాలి.
అదేం కోరికరా? చేసిన చాలే.
నోనో, ఆమె సంగీతం అంతు తేల్చుకోవాలి. నా కాబోయే భార్య ఎప్పుడు ఎక్కడా ఓడిపోవడం అంటూ జరగకూడదు.
నమస్కారం అండి.
రామయ్యరా, కూర్చో. మా ఆనందం ఏమంటున్నాడో తెలుసా?
ఏమిటండి?
మా రాధ నీ దగ్గర సంగీతం సాధన చేయాలట, సంగీతం అంతు కనుక్కోవాలట. అది మావాడి కోరిక.
నా కోరికే కాదు, రాధ కోరిక కూడా అదే. కావాలంటే అడగండి.
ఏమా రాధా?
అవును నాన్న, నేర్చుకున్నది చాలదనే అసంతృప్తి, ఇంకా ఏదో సాధించాలనే ఆశ కలుగుతోంది నాన్న.
కలిమి విషయంలో తృప్తి, కళ విషయంలో అసంతృప్తి ఉండటం మంచి లక్షణం.
అయితే శిష్యరికానికి ఒప్పుకున్నట్టేగా?
సంతోషంగా.
అయితే ఇంకే, విజయవాడ వెళ్ళగానే మంచి రోజు చూసి ప్రారంభిద్దాం.
అలాగే వస్తాను.
Thank you అండి.
అట్లాగే, నమస్కారం.
పాటకు పల్లవి ప్రాణం,
ప్రాణం నా జీవన జీవం గానం.
ఆహా, అలా కాదు. జీవన జీవం గానం,
నా జీవన జీవం గానం, పాటకు పల్లవి ప్రాణం.
స
రే మా
గా పద ని స సరిగమ పదని సప్త స్వరాలు, నా సిరులు చెలులు దివ్యవరాలు, పాటకు పల్లవి ప్రాణం. జౌవని మూవల ఘల ఘలలు, జౌవని మూవల ఘల ఘలలు, జలపాతాల జల జలలు.
గువ్వల జంటల కువ కువలు, సంగీతానికి శృతులు లయలు,
పాటకు పల్లవి ప్రాణం. మావి మాలతి మేళనలో, మా.